సార్ మెజార్టీ తగ్గించవచ్చును, కానీ చంద్రబాబు కుప్పంలో చంద్రబాబును గెలవడం ఎంత కష్టమో పులివెందుల్లో జగన్ గారిని గెలవడం కూడా అంతే కష్టం సార్.
ఈరోజు టూ మంత్స్లో రిజల్ట్ కూడా వచ్చేస్తాయి, ఎలక్షన్స్ అయిపోతాయి. టూ మంత్స్ కాబట్టి two and half months results కూడా వస్తాయి, తెలుస్తుంది. అందుకే నేను ఎప్పుడూ ఒకటి రైడర్ పెడుతుంటా, మాది confidence, it is not arrogance, neither it is over confidence. Arrogance ఆరోగెంట్గా అనడం వాళ్ళు అంటున్నారు, లేదా నేను ఇంతకుముందు అన్నట్టు బోకరింపులు ప్రిటెన్షియస్ దీంతో వాళ్ళు అంటున్నారు, మేమనట్లా. మా దానికి సాలిడ్ ఎగ్జాంపుల్ మీరు అంటున్నారు కుప్పం పులివెందుల తేడా అంటున్నారు, దాన్ని నేను పోలుస్తా. పులివెందుల అనేది అది long standing, it has been continuously nurtured. Not only ఏదో రిసోర్సెస్ సీఎంగా ఉన్నప్పుడే కాదు, లేకముందు కూడా రాజశేఖర రెడ్డి గారు తన అపోజిషన్లో ఉన్నప్పుడే తన సిక్స్టీ ఏకర్స్ వాల్యుబుల్ ల్యాండ్ ఆ రోజే కాలేజీతో సహా లయోలాకి ఇచ్చేశారు. ఎడ్యుకేషన్ అనేది బాగా రావాలి నా కాన్స్టిట్యున్సీ ప్రజలకని అప్పట్లోనే ప్రాజెక్టుల కోసం చేసి తీసుకొచ్చేసి చేశారు అపోజిషన్లో ఉన్నప్పుడే. ఆయన ఉన్నది ఫైవ్ ఇయర్సే, ఈయన ఉన్నది ఫైవ్ ఇయర్సే. రిమైనింగ్ టైం అంతా పులివెందుల డెవలప్ కాకుండా పోలే. తనకున్న రిసోర్సెస్ అన్నీ పొలిటికల్గా కానీ ఇంకో ఎక్కడ ఉన్నా టీడీపీ ఉన్న పర్సనల్ పొలిటికల్ సెంటర్లో ఉన్న పలుకుబడిని యూజ్ చేసైనా సరే కాన్స్టిట్యున్సీని డెవలప్ చేసుకుంటూ నర్చర్ చేసుకుంటూ వచ్చారు. అది కంటిన్యూ అవుతుంది ఈరోజు కూడా. కుప్పం మేము వచ్చి చేస్తున్నాం,
మీరు పోలుస్తున్నారు.
పులివెందులకు నీళ్ళు ఇచ్చింది నేనే అనేది చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు సార్. ఇప్పుడు మీరు మేము నీళ్ళు ఇస్తున్నాం మీరు చెప్తున్నారు అభివృద్ధి అనేది.
అది అది అందరికీ తెలుసు. ఆఖరికి గండికోట నింపింది ఎవరు, are and are package పూర్తి వెయ్యి కోట్లు పన్నెండు వందల కోట్లు ఎవరు పే చేశారు, పే చేసి పదిహేడు టీఎంసీలు ఫస్ట్ టైం నిండి నింపింది ఎవరు, ఆఖరికి ఎంత పెడుతున్నాము, రిజల్ట్ ఎవరు ఇచ్చామనేది అవన్నీ గ్రౌండ్ వర్క్ అంతా రాజశేఖర రెడ్డి గారు చేశారు. ఈయన చిన్న చిన్నవి పై పై మెరుగులు దిద్ది కొన్ని స్టార్ట్ చేసిండొచ్చు. అక్కడ ఆఖరికి వచ్చేసరికి మొన్న ఫైనల్గా ఎక్కువ పెట్టాల్సి వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు. ఈరోజు రిజర్వాయర్లు ఫుల్ నిండినాయంటే అటువైపు రాయలసీమలో ఎక్కడైనా సరే ఆ రోజు ఇప్పుడు ఎగతాళిగా మాట్లాడే మొన్న రేవంత్ రెడ్డి కూడా మాట్లాడింది, అక్కడ సీఎం మాట్లాడిన దాంట్లో అక్కడ అగ్రెసివ్గా జగన్మోహన్ రెడ్డి దోచుకుపోతున్నాడు అనే దాంట్లో రాయలసీమ వైపు నుంచి పాజిటివ్గా ఉంది. మీరు గమనిస్తే ఎవరు చేశారు ఆ రోజు నలభై నాలుగు వేల క్యూసెక్కులకు ఆయన చేస్తే పదకొండు వేల క్యూసెక్కులు పోతిరెడ్డిపాడు, ఈయన దాన్ని రెండింతలు పైగా పెంచి కాలువలు వెడల్పు చేసి, ఎందుకంటే వరద టైంలో మాత్రమే మనం పట్టుకోగలం నీళ్లు కాబట్టి వరద టైంలో వీలైనన్ని వాటర్ తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నారు.